మీరు జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నారా? మనసు ప్రశాంతంగా లేని పరిస్థితులు మీకు ఉన్నాయా? ఎటూ తెలియని స్థితిలో ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతున్నారా? అయితే భగవద్గీతలోని జ్ఞానం మీకు మార్గదర్శకంగా ఉంటుంది. అర్జునుడి సంకట స్థితికి శ్రీకృష్ణుడు ఇచ్చిన బోధనలు మన జీవితాలకు కూడా సమాధానాలను అందిస్తాయి. భగవద్గీతను ఎందుకు వినాలి అంటే ఇది కేవలం పుస్తకం కాదు, ఇది జీవితాన్ని అర్థం చేసుకునే మార్గం, భయాన్ని జయించే బలం, సమస్యలను పరిష్కరించే జ్ఞానం. భగవద్గీతలోని అర్థాలు మీకు సులభంగా అర్థమయ్యే విధంగా నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఎపిసోడ్లో జీవితాన్ని బాగా అర్థం చేసుకునే గుణపాఠాలు ఉంటాయి. ఏ శ్లోకాలు లేకుండా క్లుప్తంగా స్పష్టంగా వివరిస్తాను. మీ ఆలోచనలే మారిపోవడానికి మరి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఈ ఛానల్లో భగవద్గీతపై వీడియోలను చూస్తూ ఉండండి. ప్రతి ఎపిసోడ్ను మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. జై శ్రీకృష్ణ.